ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకుడు మంద కృష్ణమాదిగ పిలుపు మేరకు దాచేపల్లి మండల తహసీల్దార్ కార్యాలయాన్ని ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు శుక్రవారం ముట్టడించారు. ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆమోదం తెలిపి పార్లమెంటులో తీర్మానం చేయాలని ఎంఆర్పీఎస్ నియోజకవర్గ అధ్యక్షులు మంగళగిరి సల్మాన్ రాజు డిమాండ్ చేశారు. లేదంటే ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో ఉద్యమాలు తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఆందోళనలో వికలాంగుల హక్కుల పోరాట సమితి అధ్యక్షులు చిలుముల దుర్గారావు, మండల కన్వీనర్ మోహన్ రావు మరియు దాసు, పి అంజీ, సురేష్ బాబు, సాగర్, నవీన్ తదితరులు పాల్గొన్నారు.
కూర్చోండి, కూర్చోండి. చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు మాదిగలకి ఎన్నో హామీలు ఇచ్చాడు. ఆ హామీలని ఖచ్చితంగా నెరవేర్చాలని, మాదిగలను మోసం చేస్తే సహించబోమని, ఈ రాష్ట్రంలో మాదిగలు శాతం తక్కువగా ఉందని చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ విషయంలో అనేక జాప్యాలు చేస్తున్నాడు కాబట్టి దాన్ని మేము సహించబోము. అందుకనే అసెంబ్లీలో వర్గీ
ఎస్సీల ఏబిసిడి వర్గీకరణ ఉద్యమం దాదాపు పదహారు సంవత్సరాల నుంచి చేస్తున్న క్రమంలో ఒకసారి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏబిసిడి వర్గీకరణ చేయటం వల్ల వర్గీకరణ చేశారు గతంలో. దానివల్ల మాదిగా మాదిగ ఉపకులాలు ఎంతోమంది నిరుద్యోగులకి ఎంప్లాయ్మెంట్ కల్పించారు. అదే ఒక నమ్మకంతో తర్వాత వచ్చిన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంటు దాన్ని రద్దు చేసి మన సోదరులు ఆ సుప్రీంకోర్టు వెళ్ళటం వల్ల ఏబిసిడి వర్గీకరణ రద్దు కావడం జరిగింది. అదే క్రమంలో మరలా మొన్న జరిగిన ఎలక్షన్లో గౌరవశ్రీ నారా చంద్రబాబు గారు నాయుడు గారు ఏబిసిడి వర్గీకరణ మేము కట్టుబడి ఉన్నాం, మేము చేస్తామనే క్రమంలో మాదిగలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కృష్ణమాదిగ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీని బలపరిచి మళ్ళీ ఎలక్షన్లో గెలిపించడం జరిగింది. మీరు ఏదైతే హామీ ఇచ్చారో మీ మీద నమ్మకంతో మాదిగలమైన మేము అదేవిధంగా వికలాంగుల కోసం గౌరవశ్రీ మందా కృష్ణమాదిగ గారు వికలాంగులు పింఛన్లు పెంచే విషయంలో కానీ వికలాంగులకి ఆర్థిక వెసులుబాట్లు ప్రభుత్వంతో పోరాడే క్రమంలో
అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం,
వెంటనే న్యాయం చేయాలి.
ప్రవేశపెట్టాలి,
ఎస్సీ మాదిగ మాదిగ ఉపకులాలకు వెంటనే న్యాయం చేయాలి.
న్యాయం చేయాలి,
మాదిగ మాదిగ ఉపకులాలకు వెంటనే ప్రవేశపెట్టాలి.
న్యాయం చేయాలి,
అసెంబ్లీలో వర్గీకరణ బిల్లును వెంటనే
ప్రవేశపెట్టాలి. వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి. మందా కృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
మందా కృష్ణ మాదిగ నాయకత్వం ప్రవేశపెట్టాలి.
వర్ధిల్లాలి,
ఏపీ అసెంబ్లీలో ఏబిసిడి వర్గీకరణ బిల్లును వెంటనే ప్రవేశపెట్టాలి.
ప్రవేశపెట్టాలి,
ఏపీ అసెంబ్లీలో వర్గీకరణ బిల్లును వెంటనే వర్ధిల్లాలి.
ప్రవేశపెట్టాలి,
మందా కృష్ణ మాదిగ నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
విహెచ్పిఎస్ ఎంఆర్పిఎస్ నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి,
విహెచ్పిఎస్ ఎంఆర్పిఎస్ నాయకత్వం.
వర్ధిల్లాలి.